ఇక్కడైతే నాలుగు నాలుగు కర్రలు అయితే మొలిచినాయి. మేము సొప్ప కూడా వేసినట్టు మీద సూపర్ అయిన ఈ మక్క అంకులు. ఇట్లా అయితే నచ్చు ఎండాకాలం మక్క అయితే కదా. ఇక్కడ తీవ్ర కొత్తిమీర ఆకు అయితే, కొత్తిమీర ఆకునైతే ఏం ఉంచలేవు, మొత్తం తిన్నాయి కోతులే. కోతులకే బాగా పెట్టుంది గాయస్, ఎందుకంటే ఇబ్బంది బాగుంది కోతులతోనే. ఇక ఈ బీరకాయలు గాస్తున్నాయి.
అరే కర్రీరే కొడుతుందో రే.
ఓయ్, ఇది ఇంకా అల్లరి చేస్తుంది బాగా, చెప్పినట్టు వింటలేదు. చెప్పురు మీరు ఒకసారి దీనికి. చూడు దగ్గరికి వెళ్ళి తీసుపెట్టి చూసిరా, కాళ్ళకి అంత మట్టి పూసుకున్నది, మంచిగా వన్నది. అవు అలా ఇస్తుంది చూసిరా. అలయ్ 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 బన్నీ, హలో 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 చెప్పు. చూసిరా కన్ను కొడుతుంది. అవు చూడు అట్లుంటుంది దీని తమాషా, చెప్పినట్టు వింటుంది పాపం మంచిగా. చూసిరా మెంతి మెంతి మా వనజకు దొరకనట్టు రెండే పోసింది మెంతి ఆకులు. చూసిరా ఇక్కడ మా వనజ పని చేస్తుంది, ఇల్లు నాలుగు ఎక్కుతుంది. అయిపోలే ఇంకా
అయిపోలేదు, ఉన్నది తీస్తున్నా. ఇది వెళ్తలేదు.
కొద్దిగా నీళ్ళు లెక్క తక్కువ పెట్టదు ఉండే,
పెట్టిన
పీక్కుంటే అయితే కట్టలు పెడుతుంది. కొద్ది అంత ఉంది, బాగా ఏం లేదు. ఒక రెండు పట్లు అయితే మూడు పట్లు అవుతుంది.
ఓ రెండు పట్టలు అయిపోయింది.
ఈ మెంతిని అయితే ఏం ముట్టలేవు అవి, మెంతిని ఏం ముట్టలేవు కోతులు అసలు తినే. ఎందుకేమో కోతులు సేదు ఉంటుందిగా, సేదు ఉంటుంది కాబట్టి ముట్టాయి.
ఏమంటుంది?
ఇక ఇవి తీయ తీయగా ఉన్నాయి అన్నీ మొత్తం నవలెత్తున్నాయి అవి. సిలకలు ఘోరంగా ఇట్లా ఉంటుంది మాది లొకేషన్. ఆల్రెడీ
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు ప్లీజ్.
చూసిరా గాయస్, ఇంత బతిమలాడుతున్నాం చెయ్యుర్రి. మేమైతే తోటకు వచ్చినాం. మా పల్లికైతే నీళ్ళు వారిచిన. మా వనజకైతే ఆకలి అవుతుందట. ఇప్పుడు కుక్కను ముంగనే పెట్టుకున్నది.
ఏ నడు అన్నాడు ప్యాలాలు లవ్.
ఏం తెచ్చుకున్నా ఏంటి సరే అయిందేనా? చూసిరా
అన్నం తినబుద్ధి అవుతలేదని నడ్ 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 నడ్
అంత తాళపేసా కొట్టకు.
కాదు బట్టి లేవు చిన్నప్పుడు పోసిన
చూసిరా కారా పొడి పేలాలు తీసుకొని వచ్చింది. దానికి కొన్ని చెప్పు పాపం, అది నవ్వులుతుంది ఇక.
ఎత్తన్నా
దీన్ని కొత్తగా పెంచుకుంటున్నాం.
తిను.
అదొకటి ఉండంగా ఇదొకటి మళ్ళా ఇది పోయిన పెట్టి పోతలేదు అసలుకే.
అది మా ఇంటికాడ ఉంటలేదని
ఇది పొయ్యి నుంచి ఎటు పోతలేదు, పొయ్యి కాడ ఉంటుంది ఎప్పుడు. అగ్గి కాడ కూర్చుండుకుంటా తినుకుంటా మంచిగా పంటుంది. కరెంట్ వచ్చిందిగా.
వచ్చిందా? అత్తే ఇంత వారిద్దాం.
సరే, ఓకే, బాయ్. నాకు వనజ అయితే ఇవాళ ఉల్లి ఎత్తుంది. ఎత్తున్నా వనజ? ఉల్లి అయితే వీకుతుంది. కోతులు తినంగా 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 మిగిలింది. మొత్తం తుక్కు తుక్కు చేసినాయి.
ఇవన్నీ అవే తినిపోయినాయి.
తినిపో. హలో గాయ్స్, చూసిర్రా, మా వనజ అయితే ఉల్లేస్తందుకు తయారు చేస్తుంది. ఉల్లినారు కోతులు తినంగా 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 మిగిలింది.
మిగిలింది.
మా కుక్క ఇచ్చిన వనది చూసిరా ఎట్లా అన్నదో. మక్కేసిన పడితే ఇట్లా అవుతుంటుండే గాయ్స్. ఒక్క నాలుగు కర్రలు మొరిసినాయి ఇక్కడ. మొరిసినాయో మొరిసినాయి.
మొలిసినాయి.
<laughs> నాలుగు కర్రలు అయితే మొలిసినాయి, నంబర్ ఎక్కున్నాయి. దీని మక్కేం ఉంచుతాయా గంగలో పెడతాయా తెలియదు కానీ కదా. ఇవైతే ఇక పేరుకి వస్తుందో లేదో తెలియదు. ఇట్లయితుంది ఏమో. వనజ అయితే ఉల్లెత్తుంది, చూద్దాం. నాటేసినట్టు ఎత్తుంది ఇక. ఎత్తలేదు, పీకుతుంది ఇప్పుడు. ఇంట్లో తీసుకొచ్చి ఎత్తది. చూసిరా గాయ్స్, కోతులు అయితే ఎంత పాపం చేసినాయంటే మొత్తం తుక్కు తుక్కు చేసి పడేసినాయి. అందుకోసమే ఈడికెళ్ళి ఆడదాకా సీరలు జాలి బీలి మొత్తం కట్టిపెట్టిన. కానీ అయినా కానీ ఈనాయి. మిరప చెట్లు అయితే మంచిగా ఉన్నాయి, కొద్దిగా రోగం వచ్చినట్టు కొడుతుంది. చూసిరా, మా కుక్క అయితే ఇక్కడ వండుకున్నది మంచిగా నంబర్ ఎక్కువ. మా వనజ అయితే ఇక్కడ ఉల్లి నరుకుతుంది.
కోతులన్నీ తినేసిపోయినాయి. ఇక ఈ ఉన్న మందం వేస్తున్నాం. ఇవి కూడా ఉల్లిగడ్డలు ఉంటాయి, ఉండవు తెలియదు.
వస్తాయి, ఏం కాదు. మీరు జాలి కట్టినాం కదా, జాలి కట్టకపోతే పోతుంది కానీ జాలి కడుతుంటుంది. మాకు బాగున్నాయి గాయ్స్ కోతులు అయితే, మీకేమున్నాయో లేవో చెప్పుర్రి. మాకైతే ఫుల్ కోతులు బాగా విపరీతంగా. ఇట్లా ఉంటుంది రైతులదైతే. చూసిర్రా, మా బండి అయితే మస్తు వండుకుంది ఏలేకల. చూడు, చల్లగా ఏడ చల్లగా కనిపిస్తే ఆడ వండుకోవాలి, అంతే, తప్పితే ఏం లేదు. అట్లా ఉంటుంది అంత తమాషా. నీళ్ళేయమంటావా అన్నది మరి? నీళ్ళు వేయమంటావా మరి? ఆ? కురిపోయింది ఇంకా. ఇట్లా ఉంటుంది రైతు కష్టాలు. అన్నీ వెయ్యాల, అన్నీ చేస్తేనే పంట పండుతుంది. ఆ పంట వాళ్ళొక్క చేతి వీళ్ళొక్క చేతి సగం గాయబ్ చేస్తారు.
గాయబ్ ఏముంది కానీ
గాయస్, తొగరగా ఏమన్నా ఉందా? ఇక్కడ ఒక్క చెట్టు కొంచెం ఒరిగినట్టు కొడుతుంది, కానీ తప్పితే మొత్తం లాస్, కంపెనీ లాస్. ఇంత సోలార్ పెట్టంగా సుగా తుక్కు ఎత్తాయి, సోలార్ పెట్టంగా సుగా తుక్కు ఎత్తాయి. చిక్కుడుకాయ ఇట్లా ఉంటుంది ఆ కథ కార్ఖానా. అక్కడ గుడిసె. గాయస్, నా పెద్ద వీడియోలకైతే ఏం చేయట్లేదు, కొద్దిగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్స్ పెట్టండి. కొద్దిగా పెద్ద వీడియోలు రన్ అయితేనే మనకు ఛానల్ మోనిటైజ్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.